ఓం నమః శివాయ. వారణాసి నుండి బయలుదేరిన శివశర్మ మహాకాళపురి అయిన ujjain చేరుకున్నాడు. జీవులను పాపముల నుండి రక్షిస్తుంది కనుక avanthi అని పిలువబడుతుంది. ఉజ్జయినిలో శవం ఎంత కాలుతున్నను దుర్గంధపూరితం కాదట. ఇక్కడికి యమదూతలకు కూడా ప్రవేశం లేదట. ఇక్కడ ఆ మహాకాలుడే ఒకే జ్యోతిర్లింగ రూపంలో హాటకేశ్వరుడుగా, మహాకాళేశ్వరుడుగా, తారకేశ్వరుడుగా ఉంటూ ముల్లోకాలలో వ్యాపించి ఉన్నాడు. మహాకాళుని దర్శించిన వారికి పాపములు తాకవు, యమభటులు చూడరు. ఎవరైతే నిరంతరం Mahakal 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 అని స్మరిస్తూ ఉంటారో వారిని ఆ శివకేశవులే స్మరిస్తారు. ఆ మహాకాళుని దర్శించి ఆరాధించిన శివశర్మ తర్వాత కాంచీపురాన్ని చేరుకున్నాడు. కంచిలో చేయాల్సిన తీర్థవిధులను చేస్తూ అక్కడ 7 రోజులు ఉండి తర్వాత ధర్మార్థ కామమోక్షములకు ద్వారమైన ద్వారకను చేరుకున్నాడు. ద్వారకలోని ప్రాణుల ఎముకలపైన, ద్వారకావాసుల చేతులపైన శంఖచక్ర చిహ్నములుండును. ద్వారకా నామాన్ని, తులసినామాన్ని జపిస్తూ ఉచ్చరిస్తూ నొసటన గోపీచందనాన్ని ధరించి ఎవరైతే ఉంటారో వారి వద్దకు వెళ్ళవద్దని, వారికి దూరంగా ఉండమని యమధర్మరాజు తన భటులను హెచ్చరిస్తారట. ద్వారకలో మరణించిన వారు సారూప్యముక్తిని పొంది చతుర్భుజులు, పీతాంబరదారులై వైకుంఠంలో నివసిస్తారు. ద్వారకలో చేయాల్సిన తీర్థవిధులను నిర్వర్తించిన తర్వాత హరిద్వారమునకు వెళ్ళాడు శివశర్మ.